రద్దు చేస్తాం, మీకు తగు న్యాయం చేకూరుస్తామని మీరు అన్నారు అప్పట్లో. మీరు అప్పుడు గతంలో మాట ఇచ్చి ఇప్పుడు తప్పడం
అరే లేనని చెప్తాను నేను. మొత్తం కంక్లూడ్ చేయిస్తావా?
మీరు మీ వంతుగా కృషి చేసినారు. కాదు, రాష్ట్ర సీఎం దృష్టికి పోయిన తర్వాత దానిపైన ఎటువంటి స్పందన లేదు ఇప్పటి వరకు.
మొత్తం కంక్లూడ్ చేయిస్తావా బ్రదర్? మొత్తం చెప్పేది కంక్లూడ్ చేయిస్తావా?
అన్న, మీ వంతుగా కృషి చేస్తున్నారు, కాకపోతే రాష్ట్ర సీఎం నుంచి దానిపైన ఎటువంటి స్పందన లేదు.
పట్టుకునేదా కూర్చుంటావా?
ఒక రివ్యూ మీటింగ్ కోసం రివ్యూ అంటే సోషల్ మీడియాలో వైరల్ కావడానికి మాత్రమే అది జరిగింది, అంతే మిస్ దానిపైన ఎటువంటి లేదు.
ఎవరు జియో 46 పైన పార్లమెంట్ సబ్ కమిటీ ఏర్పాటు చేస్తున్నారు.
హైకోర్టులో మేము కేసు గెలిచినా కానీ సుప్రీంకోర్టుకి పోతుంది. వితౌట్ గవర్నమెంట్ సపోర్ట్ సుప్రీంకోర్టుకి వెళ్తారా?
మీరు మాకు న్యాయం చేయాలని ఉండింటే రాంగ్ క్వశ్చన్ విషయంలో సుప్రీంకోర్టు పోయే వాళ్ళు కాదు. ఇప్పుడు హైకోర్టులో కూడా జీవో 46 కేసు గెలిచే విషయంలో ఉంటే కూడా ఏజ్ గారితో అడ్డుకోనిస్తున్నారు మీరు. మరి ఎక్కడ జరుగుతుంది న్యాయం మాకు?
ఒక ఏజీ ఒక ఏఏజీ వచ్చి కోర్టులోకి వచ్చి జియో 46 కేసు వాదిస్తున్నారు అంటే గవర్నమెంట్ సపోర్ట్ లేనిది ఒక ఏజీ ఏఏజీ ఎట్లా వస్తారు సార్?
ఏజ్ గారు ఎట్లా ఇన్వాల్వ్మెంట్ అవుతారన్న చెప్పు.
రాంగ్ క్వశ్చన్స్ కేసు మేము కోర్టులో గెలిస్తే సుప్రీంకోర్టుకి పోయారు.
అరే నీకు కేసు పడ్డప్పుడు, అరే గవర్నమెంట్ పైన మీరు ఒక నోటిఫికేషన్ పైన కేసు పడ్డప్పుడు ఎవరు రిప్రజెంట్ కాకుండా కేసు పోనీ అని చెప్పి మీకు అడ్వకేట్ జనరల్ రాకపోతే కేసు నడుస్తుందా?
అంటే మీరు గతంలో ఉన్నప్పుడు మాకు న్యాయం చేస్తామని ఎట్లా హామీ
కేసు జడ్జ్మెంట్ ఇస్తుందా తెలుసా?
అన్న మేము ఏమంటున్నాం
ఇచ్చారన్న మీరు?
అరే బ్రదర్, నీకు న్యాయం చేయమని చెప్తలేము
అంటే
ఎక్కడ చేస్తున్నారు?
కదా, చెప్తలేము కదా.
వాళ్ళని ట్రైనింగ్ పంపారు, మమ్మల్ని ఏం దేకట్లేదు.
వాళ్ళ ట్రైనింగ్ కూడా పంపారు, ఇంకా మాకేడ ఇస్తున్నారు న్యాయం?
ఎక్కడ చేస్తున్నారు చెప్పండి మీరు.
ఒక మాట, అరే బ్రదర్, నీకు చెప్పేది ఫస్ట్ నువ్వు అడగనని అడుగు, చెప్పేది కంక్లూజన్ వచ్చారు కానీ ఓపిక ఉండు.
ఎప్పుడు
లేదు ఇప్పుడే ఉద్యోగం కావాలంటే ఎవరు కూడా రాత్రి రాత్రి టీఎస్ఎస్పీ ట్రైనింగ్ ఎప్పుడు పంపుతారు? టీఎస్ఎస్పీ ట్రైనింగ్ ఎప్పుడు పంపుతారు?
వాళ్ళకు కూడా రెడీ చేస్తున్నారు అన్న, వాళ్ళు కూడా పోతారు. వాళ్ళు పోయిన తర్వాత మేమేం చేయలేము. గట్టిగా మాట్లాడాలి. చిన్న.